ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రామమందిరం ప్రారంభిస్తున్న నేపథ్యంలో రెండు నెలల పాటు దేశవ్యాప్తంగా పండుగలా జరపాలని ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చారని భారతీయ జనతా పార్టీ ధార్మిక సెల్ రాష్ట్ర అధ్యక్షుడు పరవస్తు సత్యగోపీనాథ్ దాస్ వెల్లడించారు. స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్లో ఉన్న బీజేపీ కార్యాలయంలో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో సత్యగోపీనాథ్ దాస్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదు నుంచి వచ్చే మార్చి ఇరవై ఐదవ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ నుంచి అయోధ్యలో శ్రీ రామాలయాన్ని దర్శించే భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక రైళ్లు నడుపుతున్నారని తెలిపారు. ఈ రైళ్లకు రామమందిర్ దర్శన అభియాన్గా అన్న ప్రసాద వితరణకు శబరిగా నామకరణం చేయడం జరిగిందన్నారు. ప్రతి భోగికి కోఆర్డినేటర్, మేనేజింగ్ కమిటీ ఉంటుందని, ప్రథమ చికిత్స అందించడంతో పాటు వైద్య సదుపాయం, జై శ్రీరామును రామభజన చేయడానికి నలుగురు బృందాలు ఉంటాయన్నారు. ఏడు వందల నలభై రూపాయలను రైల్వే టికెట్ కౌంటర్లో చెల్లించి రాను పోను టికెట్ పొందవచ్చని, నాలుగు వందల ముప్పై రూపాయలు చెల్లిస్తే భోజన సదుపాయం కల్పిస్తారన్నారు. అయోధ్యలో దర్శనం తర్వాత పదహారు గంటల సమయంలో స్థానికంగా ఉన్న ప్రాంతాలను సందర్శించడానికి అవకాశం ఉంటుందన్నారు. అయోధ్యలో వసతి, భోజనం ఉచితమని తెలిపారు. ప్రతిరోజు లక్ష మంది అయోధ్యలో శ్రీరాముల వారిని దర్శించుకోవచ్చన్నారు. దివాళీ ఉత్సవం తరహాలో ఆలయ ప్రారంభోత్సవం రోజున ప్రతి ఇంట్లో రామజ్యోతులు వెలిగించాలని పిలుపునిచ్చారు. ఈ అవకాశాన్ని హిందువులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ తమ సంఖ్యాబలం పెరిగిన తర్వాత అయోధ్య రామ మందిరాన్ని కూల్చేస్తామని చేసిన ప్రకటనను తీవ్రంగా ఖండించారు. సమావేశంలో జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు, నాయకులు రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణ, నర్సిపల్లి హారిక, కురగంటి సతీష్, బోరా రామచంద్రరావు, పిక్కి నాగేంద్ర, రత్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మందిరం ఎన్నో వందల సంవత్సరాల నుంచి భారతీయులందరి యొక్క స్వప్నం. అది అది సాకారం కాబోతూ ఉంది. నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఒక దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి మందిరాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రతిరోజు కూడా లక్ష మంది భక్తులు అక్కడికి వచ్చి దర్శనం చేసుకునేటట్లుగా ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వసతి, తర్వాత భోజన వసతి, విడిది అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి రైళ్లు కూడా కొన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాన్ని రామ మందిర దర్శన అభియాన్ ట్రైన్ అని చెప్పి దానికి పేరు పెట్టడం జరిగిందనమాట. అక్కడ భోజనాలు ఏర్పాటు చేసేటువంటి దానికి శబరి అన్నప్రసాద వితరణ అనేటువంటి నామకరణం చేయడం జరిగింది. తర్వాత ఈ ట్రైన్స్లో కూడా కంప్లీట్గా అవి ఈ యొక్క రామ మందిర దర్శనానికే వెళ్ళేటట్టుగా ప్రతి భోగికి కూడా ఒక కోఆర్డినేటర్ ఉంటారు. తర్వాత ప్రతి ట్రైన్కి కూడా ఒక మేనేజింగ్ కమిటీ అనేటువంటిది ఒకటి ఉంటుంది. వాళ్ళు ప్రయాణికులకి ఏదన్నా దారిలో అస్వస్థత ఉంటే ఫస్ట్ ఎయిడ్, తర్వాత డాక్టర్ ఫెసిలిటీ, తర్వాత ఈవెన్ ఇంకా ఎమర్జెన్సీ ఉంటే అంబులెన్స్ ఫెసిలిటీసు, వీటన్నిటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ప్రతి ట్రైన్లో కూడా అట్లీస్ట్ ఒక నాలుగు భజన బృందాలు కూడా ఏర్పాటు చేసేటట్టుగా ప్రణాళిక జరుగుతూ ఉంది. వారందరూ కూడా ప్రయాణం మొదలైన దగ్గర నుంచి అయోధ్య చేరే వరకు కూడా జై శ్రీరామ్ అంటూ రామ భజనలు చేస్తూ ఈ యొక్క భక్తులందరినీ కూడా తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అక్కడ దిగిన తర్వాత రామ మందిర దర్శనం అయిన తర్వాత లోకల్గా ఉన్నటువంటి ప్రదేశాలు సందర్శించడానికి అక్కడ లోకల్గా బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ బస్సుల ద్వారా వాళ్ళు లోకల్గా చూడాల్సినటువంటి సందర్శన ప్రదేశాలన్నింటినీ కూడా సందర్శన చేసి పదహారు గంటల లోపల పూర్తి చేసుకొని వాళ్ళు మళ్ళా ట్రైన్లో ఎక్కాల్సినటువంటి పరిస్థితి అనమాట. ఎందుకంటే ఏ రోజైతే అక్కడికి దర్శనానికి వస్తారో వాళ్ళు తిరిగి వచ్చేసిన తర్వాత మళ్ళా కొత్తగా వచ్చేటువంటి భక్తుల్ని అక్కడికి అనుమతించడం జరుగుతుందన్నమాట. ఎందువల్ల అంటే అందరూ ఒకేసారి లక్షల మంది అక్కడ ఉంటే విడిదికి ప్రాబ్లం అవుతుంది, భోజనాలకు ప్రాబ్లం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ప్యాకేజ్ అండి. తర్వాత దానికి అప్ అండ్ డౌన్ టికెట్ వచ్చి ఏడు వందల నలభై రూపాయలండి. తర్వాత భోజనానికి అప్ అండ్ డౌన్ నాలుగు వందల ముప్పై రూపాయలు అనమాట. ఇది ఇరవై ఐదో తేదీ నుంచి మొదలవుతాయండి ఇక్కడ నుంచి ట్రైన్స్ ఇవన్నీ కూడా. తర్వాత మార్చి ఇరవై ఐదు వరకు జరుగుతుంది.